ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ రాసి పెట్టుకో తల్లి, ఎక్కువ సమయం కూడా లేదు నీకు. ఎందుకు ఇలా చెప్తున్నానో మున్ముందు నీకు అర్థమవుతుంది. ఈ అమావాస్య తర్వాత 100కు 100% నీకు జరిగేది ఇదే. అది ఏంటో విన్నావంటే వణికిపోతావు. నీకు ఎంతో ఇష్టమైన వారు, ఎంతో ప్రాణమైన వారు, నువ్వెంతో ప్రేమించేవారు నీకు దూరం కాబోతున్నారు. కానీ నువ్వు ఊహించినటువంటి ఒక వార్త కూడా నీకు అందబోతోంది. ఇది చెడులో కూడా మంచిని వెతకటం అంటారు కదా, అలా చెడులో కూడా నీకు ఒక మంచి జరగబోతోంది. నీకు ఎదురవబోతున్న చెడు ఏంటి, నీకు జరగబోతున్న మంచి ఏంటి, అసలు నీకు ఇష్టమైన వారు, నువ్వెంతో ఇష్టపడ్డవారు ఎందుకు దూరం అవుతున్నారు, దానికి కారణం ఏంటి, ఎవరి వల్ల అవుతున్నారు, ఏ కారణం చేత అవుతున్నారు, మళ్ళీ వాళ్ళు నీ జీవితంలోకి వస్తారా రారా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. కానీ నువ్వు ఏది చేసినా ఈ అమావాస్య గడియలు ముగిసే లోపు విని తీరాలి, అదేంటో తెలుసుకుని తీరాలి, జాగ్రత్త పడి తీరాలి. లేకపోతే చాలా బాధపడతావు బిడ్డ, కన్నీళ్లతో ఉండాల్సి వస్తుంది. జాగ్రత్త. నా బిడ్డలు అలా కన్నీళ్లతో ఉండటం, బాధపడటం నేను సహించలేను. అందుకే ముందుగానే హెచ్చరించాలని పరుగు పరుగున వచ్చాను. నా హెచ్చరికను అందుకుంటావా వదిలేసుకుంటావో నీ చేతుల్లో పెడుతున్నా బిడ్డ, అవకాశం నీకే ఇస్తున్నా, నీ ఇష్టానికే వదిలేస్తున్నా. కానీ జాగ్రత్త, అమావాస్య గడియలు ముగిసే లోపు నువ్వు జాగ్రత్త పడి తీరాలి అంటూ బాబాగారు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఏం జరగబోతోంది, ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే మనకు తెలియకుండా మన జీవితాల్లో ఏదో జరగబోతుంటేనో, ఏదో ఒక ముప్పు రాబోతుంటేనో, మనం చిక్కుల్లో పడబోతుంటేనో మనల్ని హెచ్చరించాలి, దారి మళ్లించాలి అని బాబాగారు ఇలాంటి సందేశాలను, సూచనలు మనకు అందిస్తూ ఉంటారు. మనం ఆ సమయంలో అలర్ట్ అయ్యాము అంటే, ఎరుకతో ఉన్నాము అంటే, బాబాగారి సందేశాలను అందుకున్నాము అంటే, అలా అందుకుని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడు కిందకి ఒక్కసారి చేరాము అంటే అంతటితో ఆఖరండి. ఎలాంటి కష్టమైనా, ఎలాంటి నష్టమైనా, ఎలాంటి చెడు అయినా, ఏది ప్రతి ఒక్కటి కూడా మనల్ని దరి కూడా చేరలేదు. ఎందుకంటే బాబాగారు మన ఎదురుగా కొండంత అండగా, శ్రీరామ రక్షల, మనకొక రక్షణ వలయంలా, కంచు కోటలా మన ముందు ఉంటారు. మరి సాయిని తాకి, సాయిని దాటి మన దాకా ఏవైనా రాగలవా, వస్తే భరించగలవా? మాడి మసైపోతాయి. బాబాగారు కాల్చి బూడిద చేసేస్తారు.
కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే, బాబా గారు మన కోసం ఏదైనా సందేశము, ఒక సూచన అందించినప్పుడు, ఎవరి ద్వారానో పంపినప్పుడు మనము అందుకొని దానికి తగ్గట్టుగా నడుచుకోవటం, జాగ్రత్త పడటం, ముందు చూపుతో ఉండటం. ఇలా చేశాము అంటే మన జీవితంలో కష్టం అన్నది అస్సలు రాదు, మనల్ని తాకదు. కాబట్టి బాబా గారు ఏం చెప్పబోతున్నారో పూర్తిగా తెలియాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మెసేజ్లు కూడా పెడుతూ ఉంటారండి. మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకున్నామక్క, మాకు సరైనటువంటి రిజల్ట్ లేక అల్లాడిపోయి ఉన్నాము. అలాంటి స్థితిలో మాకు మా బాధలతో మేము విసిగిపోయి ఉన్నాం, అలసిపోయి ఉన్నాం. బాబా గారి సందేశాలను వింటే కొంచెం మాకు ఓదార్పు లభిస్తుంది. మా కష్టము, మా సమస్య తీరటానికి ఏదైనా ఒక మార్గం చూపకపోతాడా బాబా అని మీ వీడియోలు చూస్తూ ఉన్నప్పుడు మీరు ఈ గురువు గారి గురించి చెప్తూ వచ్చారక్క. ఎంత నమ్మకంగా చెప్పారంటే, సరే ఇంత నమ్మకంగా చెప్తున్నారు, ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం అన్నట్టు ఒక్కసారి కాల్ చేశాం. గురువుగారు ఎలాంటి పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో తెలియదక్క. మా జీవితంలో ఉన్న ఒక్కొక్క ప్రాబ్లము కూడా సాల్వ్ అవుతూ వస్తున్నాయి. మా లైఫ్లో ఆనందం అన్నది ఎంటర్ అయిందక్క. ఇన్నాళ్ళు కష్టాలు, కన్నీళ్ళ బాధలు తప్ప ఆనందం ఎన్నడూ చూడలేదు. కానీ అలాంటిది ఆనందాలు మా జీవితంలోకి వస్తున్నాయి అంటూ ఎంత హ్యాపీగా చెప్తున్నారండి చాలా మంది కూడా. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య అయినా కేవలం పూజల ద్వారా, ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా కూర్చుని మూడవ కంటికి తెలియకుండా మీ ఉండే సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. నిజంగా ఎంత గ్రేట్ కదా. మీకు ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్లు ఇస్తున్నారండి. ఇంకొకటి, మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడ ఉన్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, అమావాస్య తర్వాత నీకు జరిగేది ఇదే. వింటే వణికిపోతావు, కానీ నువ్వు జాగ్రత్త పడితే ఆ ముప్పు నుంచి, ఆ ప్రమాదం నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. ఇందులో నీ తప్పు కూడా చాలా వరకు ఉంది. నిన్ను నువ్వు ఒక్కసారి సరిదిద్దుకున్నావు, చక్కదిద్దుకున్నావు అంటే అక్కడితో సమస్య అంతమైపోతుంది. లేకపోతే పెద్దదిగా మారుతుంది. మరి నువ్వు చెయ్యాల్సింది ఏంటి?
నిన్ను ఎంతో ఇష్టంగా ప్రేమించిన వారు, నువ్వు ఎంతో ఇష్టంగా ప్రేమించిన వారు, కోరుకున్న వారు ఎందుకు నీ నుండి వెళ్ళిపోతున్నారు? నీకు తెలుసు. నీకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వారు, ఇష్టపడేవారు ఒక్కసారి దూరం అయితే నువ్వు ఎలా అయిపోతావో, నీ పరిస్థితి ఏంటో, నీ మనస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. విలవిల్లాడిపోతావు వారి కోసం కదా. కానీ నీకు అమావాస్య తర్వాత జరిగేది ఇదే. ఆ తర్వాత నీకు ఎలా ఉండబోతోంది? నిన్ను ప్రేమించేవారు నీకు దూరం అవుతారు, కానీ ఊహకందని అదృష్టం నీకు ఎదురవుతోంది. అయితే నిన్ను ప్రేమించే వ్యక్తులు ఎందుకు నీకు దూరం అవుతారు? ఏ విధంగా నీకు దూరం అవుతారు? ఎటువంటి అదృష్టం నీకు వరిస్తుంది అని ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. నువ్వు జాగ్రత్త పడాల్సిందేంటో చెప్తాను. ప్రతి ఒక్కటి కూడా నువ్వైతే ఈరోజు విని తీరాల్సిందే బిడ్డ. ఎందుకంటే అమావాస్య గడియలు ముగిసిపోయాయి అంటే నువ్వు ఆ తర్వాత ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదు. ఏం చేసినా అమావాస్య గడియలు ముగిసే లోపు అమావాస్య గడియల్లోనే నువ్వు ఇదంతా కూడా చేసుకోవాలి. ఆ తర్వాత ఎంత బాధపడినా పోయిన రోజులు, పోయిన వ్యక్తులు మళ్ళీ వెనక్కి రారు. కాబట్టి జాగ్రత్త, పదే పదే హెచ్చరిస్తున్నాను. ముందుగా నీ వ్యక్తిత్వం గురించి కూడా కొన్ని చెప్పాలి తల్లి. నీకు తెలియని నీ వ్యక్తిత్వం గురించి కూడా నువ్వు తెలుసుకోవాలి. అందులో మంచి ఉంది, చెడు ఉంది, మార్చుకోవాల్సినవి ఉన్నాయి. కాబట్టి నీకు తెలియని కొన్ని విషయాలను ఈరోజు నీ సాయి నీతో చెప్పబోతున్నాడో జాగ్రత్తగా విను. అయితే క్రమశిక్షణ చాలా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా సమయాన్ని ఇస్తావు. అయితే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటావు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులను, పాత బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టవు. క్రమశిక్షణతో ఎప్పుడూ కూడా ఉంటావు. నిరంతరం కూడా ఏదో సాధించాలని తపన. కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా నీకు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఏదైనా కార్యం రంగంలో అంటే పని చేసేటప్పుడు దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటావు. అయితే మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా కూడా చేస్తుంటావు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక నీకు ఈ అమావాస్య తర్వాత కొన్ని పరిస్థితులైతే మారబోతున్నాయి. నీ గ్రహస్థితులైతే మారబోతున్నాయి. నీ సమయం అంత మంచిగా లేదనే చెప్పాలి బిడ్డ. కొంచెం నీకు వ్యతిరేకత ప్రభావాన్ని కూడా చూపించబోతున్నాయి. కాబట్టి నువ్వైతే జాగ్రత్తగా ఉండాల్సిందే. కొంతవరకు ప్రతికూలత పరిస్థితులు ఎదురవుతున్నాయి, ఇంకొంతవరకు అనుకూలత కూడా ఎదురవుతోంది. కానీ అన్నీ ఉంటాయి కాబట్టి అన్నింటినీ భరించాలి. ఏది వచ్చినా కూడా ఎదుర్కోవాలి. భరించలేని బాధ ఎక్కువైనప్పుడు సాయి అంటూ ఒక్కసారి నీ సాయిని తలుచుకో. సాయి వెంటనే నీ వెంట ఉండి ఆ కష్టాల నుంచి నిన్ను బయటపడవేస్తాడు తల్లి. భయపడొద్దు, బెదరొద్దు. నీకు హెచ్చరిక కోసం, జాగ్రత్త కోసం మాత్రమే, ముందు చూపు కోసం మాత్రమే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. అయితే ఈ అమావాస్య తర్వాత నిన్ను ఎంతో ప్రేమించేవారు నీకు దూరమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి తల్లి. అయితే ముఖ్యంగా నువ్వు జీవితంలో ప్రేమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో, జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో అపార్థాల కారణంగా మీ మధ్య మనస్పర్ధలు తలెత్తి నీకు దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు మళ్ళీ నీ యొక్క జీవితంలోకి రావచ్చు, రాకపోవచ్చు, అది నీ ప్రవర్తన మీద ఉంది. ఒకవేళ వారు నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినా సరే నీకు ఊహకందని అదృష్టం ఒక్కటి ఎదురవబోతోందని చెప్పాలి. అది ఎలాంటి వార్త బాబా? నేను ప్రేమించిన వారు దూరం అయితే దాన్ని మించిన అదృష్టం, శుభవార్త ఇంకొకటి ఉంటుందా అని అడుగుతున్నావు కదా. ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను బిడ్డ. నీ సాయి ఏది చెప్పినా కారణం లేకుండా చెప్పడు కదా, కాబట్టి జాగ్రత్తగా విను. ఈ అమావాస్య తర్వాత నీ జీవితంలో ఈ విధంగా ప్రేమ లేదా జీవిత భాగస్వామి విషయంలో మాత్రమే కాకుండా సన్నిహితులు, బంధువుల విషయంలో కూడా ఇదే జరిగే అవకాశాలు ఉన్నాయి. నిన్ను ప్రేమించేవారు నీకు దూరంగా వెళ్ళే అవకాశాలు ఉన్నప్పటికీ ఊహించని అదృష్టం మాత్రం నిన్ను వరించబోతోంది. అయితే నువ్వు ఎంతో ఇష్టపడ్డ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. ప్రేమించిన వాళ్ళు అంటే జీవిత భాగస్వామి, ప్రేమ భాగస్వామి కాదు, నీకు ఇష్టమైన వారు, నిన్ను అభిమానించేవారు కూడా అని అర్థం చేసుకో. కానీ వారు ఎవరు, ఎందుకు దూరం అవుతారు అని అంటే చెప్పాను కదా, కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి అని. ఇలా నీ బంధం ఏదైతే దెబ్బతినే అవకాశాలు ఉన్నాయో, అలాగే నువ్వు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో, అది నువ్వు చేసే వృత్తి కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా కానీ కొంచెం అది కూడా కష్టతరంగానే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. చాలా కాలంగా నువ్వు ఏదైనా చిన్న చిన్న సమస్యలు నీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నావంటే ఆ సమస్య తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంది బిడ్డ. కానీ తోటి ఉద్యోగస్తులతో ఈ సమస్య తీరుతుంది. వాళ్ళల్లో నిన్ను నీకు చాలా అండగా ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా వారి సహాయ సహకారాలను అందిస్తారు. ఇక నువ్వు పని చేసే చోట కూడా కొంతమంది వ్యక్తులు నిన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. నువ్వు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా వారు నిన్ను అపార్థం చేసుకున్నప్పటికీ నిన్ను అభిమానించి నీ తోటి ఉద్యోగస్తులు నీకు అండగా, సపోర్టుగా నిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే ప్రతి ఒక్క దాంట్లోనూ చెడులో మంచి, మంచిలో చెడు అన్నది జరుగుతూ పోతూ ఉంటుంది. అయితే అనారోగ్య సమస్యలతో చాలా రోజులుగా బాధపడుతున్నావు. ఒక్కసారి అంతా ఆలోచించుకో బిడ్డ, నీకే అర్థమవుతుంది. అలా ఎవరైతే అనారోగ్య సమస్యల నుంచి బాధపడుతున్నారో అలాంటి బిడ్డలకి ఊరట అన్నది లభించబోతోంది. అంటే వారి ఆరోగ్యం కుదుట పడబోతోందన్నమాట. అయితే నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అక్కడ కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా నీ తోటి ఉద్యోగస్తులతో నీకు అంతా సరిపోతుంది. ఇక పై స్థాయికి వెళ్ళాలని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నాళ్లుగానో నువ్వైతే ఎదురు చూస్తున్నావు కదా, దాని గురించి ఒక శుభవార్త అయితే వినబోతున్నావు. నువ్వు ప్రమోషన్ అంటే పై స్థాయికి వెళ్ళాలి, ప్రమోషన్ కోరుకుంటూ ఉన్నావు. ఆ ప్రమోషన్ ఇప్పుడు నీకు అందబోతోంది. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఎంతో బాధపడుతూ ఒక అమౌంట్ కోసం, ఒక డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఇంత డబ్బు నాకు కావాలి బాబా అని. ఆ డబ్బు, ఆ సంపాదన అన్నది నీ దగ్గరికి చేరబోతోంది. అది నీ దగ్గరికి రాబోతూ ఉంది.
ఇలా ఈ సమయంలో కొంత అనుకూలంగా ఉంది, కొంత అననుకూలంగా కూడా ఉంది. జీవితం అంటేనే ఇదే బిడ్డ. మనిషికి ఏ సంఘటన నుంచి, ఏ సమస్య నుంచి ఏ పాఠం నేర్పించాలి అని అనుకుంటుందో జీవితం, ఆ పాఠాన్ని నేర్పించి, ఆ సమయంలో ఆ పాఠాన్ని నేర్పించి ఆ కష్టం అన్నది, ఆ బాధ అన్నది తొలగిపోతుంది. అంటే దాని ద్వారా ఒక పాఠం, ఒక గుణపాఠం అన్నది నువ్వు నేర్చుకోవాల్సి ఉంటుంది. దానికోసమే ఇలా మంచి చెడులు కూడా నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అయితే నువ్వు ఎక్కడైనా భాగస్వామ్యంగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలన్నా, ఏదైనా పని చేయాలి అన్నా, అలాంటి విషయంలో ఆర్థిక పరమైన డబ్బు విషయంలో మాత్రం కొత్త వ్యక్తులని, నమ్మలేని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. ఆర్థిక పరమైన లావాదేవీలు చేసేటప్పుడు నష్టపోయే ప్రమాదం కనిపిస్తోంది బిడ్డ. కాబట్టి ఎక్కడైనా డబ్బు పెట్టాలి అన్నా, ఏదైనా కొనాలి అన్నా ఎవరో కొత్త వాళ్ళు, ముక్కు మొహం తెలియని వాళ్ళు, పరిచయం లేని వ్యక్తులతో ఎప్పుడూ కూడా ఇలాంటి ఒప్పందం ఉన్న పనులు చెయ్యకు. భాగస్వామి పనులు అస్సలు చెయ్యకు. తెలిసిన వారు అయితేనే, నమ్మకం ఉంటేనే ఒక్క రూపాయి అనేది పెట్టడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఆ రూపాయి కోసం నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత తపన పడ్డావో నీకు తెలుసు బిడ్డ. అనవసరంగా ఎక్కడో తెలియని చోట పెట్టి ఆ డబ్బులని పోగొట్టుకోకు. అయితే ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నావు కదా, ఇది వరకు కూడా నువ్వు ఎప్పుడూ కూడా ఆదాయ మార్గాలకు సంబంధించి అంతగా ఎదురు చూడలేదు. కానీ గత కొద్ది రోజులుగా నాకు కూడా కొంత సంపాదన పెరిగితే బాగుంటుంది, నా కుటుంబం కూడా పెరుగుతోంది, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు అని ఈ సమయంలో చక్కటి రాబడి అన్నది నాకు ఉంటే బాగుంటుంది అని కోరుకుంటూ ఉన్నావు. అయితే నీకు ఈ అమావాస్య తర్వాత అన్నీ కూడా అనుకూలం అవుతాయి. ఈ డబ్బుకు సంబంధించి నువ్వు కోరుకున్న విధంగా కోరినంత డబ్బు అయితే నీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నీకు ఎంతో ఇష్టమైన స్నేహితుల్లో ఒకరితో గొడవ పడే అవకాశాలు, గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా కొన్ని అనవసరమైన ఖర్చులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి, అవి కూడా తగ్గించుకోవాలి. అంటే ముఖ్యంగా నీకు చెప్పాలి అంటే ఈ అమావాస్య తర్వాత నీకు వ్యక్తులతో, నీకెంతో ఇష్టమైన వ్యక్తులతో, నువ్వు ప్రేమించే వ్యక్తులతో, నిన్ను ప్రేమించే వ్యక్తులతో, అభిమానించే వ్యక్తులతో నీకు కొద్దిగా మనస్పర్ధలు, గొడవలు వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే నీకు కొంచెం బాగానే కలిసి వస్తుంది. ఎక్కడైనా ఒక రూపాయి పెట్టాలి అన్నా అక్కడ ఆచితూచి పెట్టాలి, నష్టపోయే ప్రమాదం ఉంటుంది. జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చెడులో మంచి ఉంది, మంచిలో చెడు ఉంది. ఇక నువ్వు పై స్థాయికి వెళ్ళాలని ఏవైతే తపన పడుతున్నావో నీకు కోరిన ఉద్యోగంలో పై స్థాయికి వెళ్తావు, ప్రమోషన్లో వస్తాయి, కోరిన పదవిని నువ్వు సొంతం చేసుకుంటావు. ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నావో అన్నీ కూడా మొదలు పెడతావు. ఏది చేసినా జాగ్రత్తలు చాలా అవసరం బిడ్డ. కాకపోతే ఇక్కడ బంధం గురించి మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి ఈ బంధం ఎందుకు దెబ్బతింటుంది బాబా అంటే, ఇద్దరికీ ఉన్నటువంటి నేనంటే నేనే అన్న ఒక పంతం, పట్టుదల కావచ్చు, కొంచెం అహంకారం కూడా కావచ్చు, నా మాటే నెగ్గాలి అన్న పంతం కూడా కావచ్చు. అప్పుడు ఏం చెయ్యాలి అంటే, నిన్ను ప్రేమించేవారు, నువ్వు ప్రేమించేవారు వారితో మాట్లాడేటప్పుడు కాసింత జాగ్రత్తగా మాట్లాడాలి. నోటి దురుసు తగ్గించుకొని మాట్లాడాలి. ఏదైనా వారు అడిగినప్పుడో, వారి కోపంతో ఉన్నప్పుడో, ప్రశ్నించినప్పుడో నువ్వు శాంతంగా ఉండి సమాధానం చెప్పటానికి ప్రయత్నించు. వారిని సమాధానపరచు, వారి కోపాన్ని చల్లార్చు. వారి మనసులో వచ్చిన అనుమానం కానీ, వారు అడుగుతున్న ప్రశ్నకు కానీ సరైన విధంగా వారికి అర్థమయ్యేలా నువ్వు సమాధానం చెప్పి వాళ్ళని సముదాయించు. అంటే చిన్నపిల్లలు ఒక్కొక్కసారి తనకు కావాల్సింది దక్కలేదని మొండి చేస్తారు, గోల చేస్తారు, అరుస్తారు, ఏడుస్తారు, నానా యాగి చేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఆ సమయంలో వారికి కావాల్సింది వారికి అందటమే. ఇక వెనక ముందు చూడరు, మంచి చెడు కూడా చూడరు. అలాగే నిన్ను ప్రేమించేవాళ్ళు, నువ్వు ప్రేమించేవాళ్ళు పూర్తి నా మనిషి అన్న స్వతంత్రంతో నీ దగ్గర నుంచి వారు ఏది కోరుకుంటున్నారో అది వారికి అందనప్పుడు, దక్కనప్పుడు మొండి చేస్తారు, నానా యాగి చేస్తారు. చిన్నపిల్లలకు వారికి కావాల్సింది వారికి అందివ్వగానే ఎలా అయితే వాళ్ళు ఏడుపు మానేస్తారో, మళ్ళీ కిలకిలా నవ్వుతూ కేరింతలు కొడతారో, ఇక్కడ నీ వాళ్ళు కూడా అంతే. వారు నీ నుంచి ఏం కోరుకుంటున్నారో అది వారికి ఇవ్వు, అది వారికి చెయ్యి. ఒక ప్రేమ కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, నీ సమయం కావచ్చు, నీ అండదండలు కావచ్చు, ఏదైనా నీ నుండి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది నువ్వు ఇచ్చేసావు అంటే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అంతటితో వారి కోపం చప్పున చల్లారిపోతుంది, తాటాకు మీద మంటల. అంటే దీన్ని మరి నువ్వు వాళ్ళలాగా అరిచి నువ్వెంత అంటే నువ్వెంత అంటూ మాట్లాడుకుని, నువ్వు చెప్పినట్టు నేనెందుకు చెయ్యాలి, నేనెందుకు వినాలి, నేను నా మాట తప్ప ఎవరి మాట వినను అని నువ్వు ఇలా తల పొగురుతో మాట్లాడావు అంటే ఈ బంధం అన్నది దూరం అయిపోతుంది. అది మళ్ళీ తర్వాత నీ జీవితంలోకి వస్తుందా రాదా అన్న మాట పక్కన పెడితే ప్రస్తుతానికి మనస్పర్ధలు మొదలవుతాయి, దూరంగా వెళ్ళిపోతారు. అది తర్వాత మేం ఇంత చిన్న తప్పుకి మేము ఇంతలా చేశాం కదా అని వారి తప్పు వారు తెలుసుకుని మళ్ళీ మీ జీవితంలోకి వస్తే అంతా బాగుంటుంది. ఆ దూరం కాస్త పెరిగి పెరిగి పెద్దదయ్యి జీవితకాలం దూరం అయిపోతే నువ్వు భరించగలవా, సహించగలవా బిడ్డ? కదా, ఒక్కసారి ఆలోచించు. కాబట్టి నువ్వు ఇష్టపడేవాళ్ళు, నువ్వు ప్రేమించేవాళ్ళు, నిన్ను ప్రేమించేవాళ్ళు, నువ్వు అభిమానించేవాళ్ళు, వాళ్ళ దగ్గర నువ్వు తగ్గినా కూడా తప్పేం లేదు బిడ్డ. ఎందుకంటే అక్కడ నీ బంధాన్ని నువ్వు నిలుపుకుంటున్నావు.
నువ్వు అక్కడ వాళ్ళ దగ్గర తగ్గావు అంటే నీ తల మీద ఉన్న కిరీటం ఏమి కింద పడలేదు కదా, అక్కడ నీ బంధం నిలబడుతోంది. తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ కోపం, ఆ ఉక్రోషం తగ్గగానే నేను ఇలా మాట్లాడింది తప్పు కదా, మాట్లాడి ఉండకూడదు కదా అని వారి తప్పును వారు అర్థం చేసుకుని మళ్ళీ నీకు క్షమాపణ చెప్తారు. కాబట్టి ఇద్దరూ కూడా ఒక్కసారి బగ్గున పొంగిపోతే బంధం బూడిదైపోతుంది. కాబట్టి ఎవరో ఒకరు పొంగినప్పుడు ఎవరో ఒకరు చప్పున చల్లార్చాలి, చల్లబడాలి. ప్రేమతోనో మాటలతోనో దేంతో ఒకదానితోనో చల్లార్చాలి. లేకపోతే బంధాలు అన్నవి తెగిపోతాయి బిడ్డ. కాబట్టి ఇది పూర్తిగా నీ చేతుల్లో ఉంది. ఈ అమావాస్య తర్వాత నీకు ఇలా అయితే జరగబోతుంది. ఎందుకంటే రాబోయే రోజులు అంత అనుకూలంగా లేవు, మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మంచి చెడు మంచి చెడు అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి నీకు చెడు ఎక్కువగా జరగకూడదు అంటే నువ్వు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నా బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి జీవితంలో, తన వాళ్ళతోటి తన బంధాలతోటి ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. జీవితంలో చీకాకులు చిరాకులు ఉండకూడదు అనే తాపత్రయంతోనే ఈ సాయి హెచ్చరించాలని పరుగు పరుగున వచ్చాడు. అయితే నా బిడ్డలు దూరం అయిపోతూ ఉంటే సాయి చూస్తూ ఉండగలడా? ఉండలేడు. అందుకే నిన్ను హెచ్చరించాలని వచ్చాను. పరిస్థితి మరీ మితిమీరిపోతోంది, శృతి మించిపోతోంది అంటే నేనున్నాను బిడ్డ, నేను అన్నీ చూసుకుంటా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ వంతు ప్రయత్నం నువ్వు చేసినప్పుడు ఎదుటి వారికి నీ మీద మరింత ప్రేమ, గౌరవం ఏర్పడుతుంది. జీవితకాలం నీతో శాశ్వతంగా ఉండాలని తహతహలాడతారు. మీ మధ్య ఆ బంధం అన్నది బలపరచటానికే నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇలా ఉండాలి అని జాగ్రత్తలు చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్త. అయితే నువ్వు ఊహించని శుభవార్త నీకు ఎదురవుతుంది అని చెప్పాను కదా. నువ్వు ఉద్యోగంలో పై స్థాయి కోసం, ప్రమోషన్ల కోసం కోరుకుంటున్నా, ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టినా, ఏ పని చేసినా అన్నీ కలిసి వస్తాయి. కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.